నేచర్ స్వభావం. ఈ మధ్యాహ్నం 3 గంటలకు ఆంగ్లేయులొకరు నేచర్ నేచర్ అంటూ భగవాన్నేమో ప్రశ్నిస్తే శ్రీవారు ఈ విధంగా ప్రత్యుత్తరం ఇచ్చారు. తన స్వభావమేమో తెలుసుకుంటే ఈ ప్రశ్నలేవీ రావు. అది తెలుసుకునేంత వరకు ఇవి వస్తూనే ఉంటాయి. ఈ అస్వాభావికమైనవన్నీ స్వభావం అనుకుని భ్రమిస్తాం. ఆ భ్రమ వదిలితే స్వభావ స్థితి గోచరిస్తుంది. అది ఎప్పుడు ఎక్కడా స్వాభావికంగా ఉండనే ఉన్నది. ఉన్నదాన్ని విడిచి ఈ లేనిదాన్ని చూచి ఆశించి కష్టపడతాం. ఈ వచ్చే పోయేదంతా ఒట్టిదే. ఆత్మ ఎప్పుడూ స్వాభావికంగా నిలిచి ఉంటుంది. ఈ యథార్థం మరైనంత వరకు ఇంతే. ఆ ఆత్మను ఎక్కడ చూడగలం, ఎప్పుడు తెలుసుకోగలం అని మళ్ళీ ప్రశ్న. ఎక్కడ చూడగలం అని అడగడం రమణాశ్రమంలోనే ఉండి రమణాశ్రమం ఎక్కడా అన్నట్టు ఉంటుంది. ఎప్పుడు ఎక్కడా ఉండే ఆత్మను ఎంతో దూరంగా ఉందని ఎక్కడో చూడాలని వెతకడం పాండురంగ భజన చేసినట్లుంటుంది. రాత్రి ప్రథమయామంలో కాళ్లకు గజ్జెలు కట్టి దీపస్తంభం మధ్యన పెట్టుకుని భజన ప్రారంభిస్తారు. అంత దూరం పండరి, ఇంత దూరం పండరి, నడవండి నడవండి అంటూ స్తంభం చుట్టూ తిరుగుతూ అడుగులో అడుగు వేసి అడుగుతారు. కానీ అర్ధగజమైన అవతలకి జరగరు. మూడవ యామం వచ్చేసరికి అదిగో పండరి, ఇదిగో పండరి, చూడండి చూడండి అంటారు. అప్పుడు నడిచేది స్తంభం చుట్టే తెల్లవారుతుంది. వచ్చాం పండరి, ఇదే పండరి అని పాడి ఆ స్తంభానికే నమస్కరించి భజన ముగిస్తారు. అలాగే ఇదిను ఆత్మ ఎక్కడా ఎక్కడా అని ఆత్మనే చుట్టు చుట్టూ వెతుకుతూ జ్ఞాన దృష్టి అనే వెలుగు వచ్చేసరికి ఇదే ఆత్మ, ఇదే నేను అంటాం. ఆ దృష్టి రావాలి. వచ్చిన వెనుక లోకులతో కలిసిమెలిసి సంచరించినా తనకేమీ అంటవు. కాలికి చెప్పులు తొడుక్కున్న వెనుక రాళ్ళు ముళ్ళు ఎన్నైనా ఉండని కాలికేమీ బాధ లేదు. మార్గంలో కొండలు రాని గుట్టలు రాని లక్ష్యం లేకుండా నిర్భయులై నడుస్తారు. అలాగే జ్ఞానదృష్టి లభించిన వారికి అంతా స్వాభావికంగానే ఉంటుంది. స్వభావాన్ని విడిచి ఏమున్నది అన్నారు భగవాన్. ఆ స్వభావ స్థితి తెలియడం ఈ దృశ్యమంతా అణిగితే కదా, ఇదంతా ఎలా అణగడం అని తిరిగి ప్రశ్నించారు. మనసు అణిగితే లోకమంతా అణుగుతుంది. అన్నింటికీ మనసే కారణం. అది అణుగుతే స్వభావ స్థితి తానుగా గోచరిస్తుంది. సదా నేను నేనని ధ్వనిస్తూ తానుగా ప్రకాశిస్తూ ఇదిగో ఇక్కడే ఉన్నది, ఇదంతా అదే, దానిలోనే మనమున్నాం, దానిలోనే ఉండి దాన్ని వెతకడం ఎందుకు? దృష్టి జ్ఞానమయం కృత్వా పశ్యేద్ బ్రహ్మమయం జగత్ అన్నారు. జ్ఞానదృష్టి వల్ల తన్ను దాగన్నవాడు జగమంతా బ్రహ్మమయంగా చూడగలడు అన్నారు భగవాన్. చిదాకాశమే ఆత్మస్వరూపమని మనసు వల్లనే దాన్ని చూడాలని అంటారే, మనసు అణిగిపోతే చూసేదెట్లా అన్నారు ఒకరు. ఆకాశ ఉపమానం చెప్పేటట్టుంది. చిదాకాశం, చిత్తాకాశం, భూతాకాశం అని 3 రకాలుగా చెప్పాలి. స్వభావస్థితినే చిదాకాశం అంటారు. ఆ చిదాకాశం నుంచి పుట్టిన నేను అహంతయే చిత్తాకాశం ఆకాశం. అదే విజృంభించి నానాభూతాలుగా కావడం వల్ల ఇదంతా భూతాకాశం. మనస్సు అంటే శరీరంలో ఒక భాగం కాదే. అహంవాచ్యమైన చిత్తాకాశమే ఆధారమైన చిదాకాశాన్ని చూడక భూతాకాశాన్ని చూచేప్పుడు మనో ఆకాశమని, ఇది వదిలి చిదాకాశాన్ని చూచేప్పుడు చిన్మయమని చెప్పబడుతుంది. మనస్సు అనగడం అంటే నానాకార దృష్టి నశించి ఏకాకార దృష్టి కలగాలన్నమాట. అది కలిగితే అంతా నేచర్గానే ఉంటుంది అన్నారు భగవాన్. ఇందుకు అనుగుణ్యంగా ఉన్నది 40లో భగవాన్ ఇలా రాశారు. నేను అన్న ఉత్తమ పురుషుండిట్టినట్టైన నీవు నాకు మధ్యమ ప్రథమ పురుషములను యుండును. ఉత్తమ పురుషతత్వం ఎరుగుట చేత నేను లేకపోగా అదియును లేక ఏకమై వెలుగునదియే తన స్వభావ స్థితి యగును. రమణుడెవరు? ఈ నెల 7వ తేదీన మద్రాసులో రమణ భక్తులు డాక్టర్ టిఎస్కే శ్రీవారి జయంతి ఉత్సవం చేశారు. ఈ సందర్భంలో ఒక పండితుడు ఉపన్యసిస్తూ భట్టపాదులు తిరుచ్చిలో రమణులుగా జన్మింపగలరనే విషయం ఏదో ప్రమాణంలో ఉన్నదన్నారట. కానీ ఆ ప్రమాణాల కోసం ఆశ్రమవాసులు అన్వేషిస్తుంటే భగవాన్ స్వయంగా స్కందుడు ముందు భట్టపాదులుగా, వెనుక సంబంధులుగా, మూడవ అవతారం రమణులుగా జన్మించినట్టు నాయన చెప్పినారు. సౌందర్యలహరిలో శ్రీ శంకరులున్న ద్రవిడ శిశువు అనే మాట సంబంధులను గురించినదే కదా. అందువల్ల భట్టపాదులకు పూర్వమే సంబంధులు ఉండి ఉండాలి. భట్టపాదులు శంకరులు సమకాలికులు అవ్వడం నిర్వివాదం. నాయన భట్టపాదులకు వెనుకవారు సంబంధులని అన్నారు. ఒకదానికొకటి పొందిక లేదు. పై ఉపన్యాసకులకు ఏ వచనాలు ప్రమాణాలో తేలలేదు అన్నారు. అప్పుడు నేను అందరినీ మరిపించి ఆ మాయానటనకు, ఆ మాటలకు ఆశ్చర్యం పొంది, దానికి ఇంత మీమాంస ఎందుకు, భగవాన్నే అడగవచ్చునే, భగవాన్ ఎవరో భగవానునికి తెలియదా? ఇప్పుడు చెప్పకపోయినా భగవాన్ కొండ మీద ఉండగా అమృతనాథ యతీంద్రులు రమణుడెవ్వరు అని ప్రశ్నాసూచకంగా రాసిన పాటకు బదులుగా భగవాన్ రాసిందే ఉన్నది కదా అన్నాను. అవునవునని చిరునవ్వుతో ఆమోదం చూపిస్తూ భగవాన్ కొంచెం నిదానించి, అమృతనాథులు ఒక విచిత్రమైన వ్యక్తి. వారికి అన్ని విషయాల్లోనూ మిక్కిలి సరదా. కొండ మీద ఉండగానే అప్పుడప్పుడు వచ్చి నాతో కలిసి ఉంటూ ఉండేవారు. ఒక దినం నేను ఎక్కడికో వెళ్ళాను. రమణుడెవరు అనే ప్రశ్నార్థకమైన ఒక పాట మలయాళంలో రాసిపెట్టి నేను వచ్చేసరికి వారు బయటికి వెళ్ళారు. ఏమిరా కాగితమని చూస్తే ఇది సమాచారం. నేనున్ను వారు వచ్చేసరికి దానికి బదులుగా మరొక పాట మలయాళంలో దాని కిందనే రాసి ఉంచాను. స్వామికి మహత్తులు ఆరోపించడం అంటే వారికి ఎక్కువ ప్రీతి. నా చరిత్ర కూడా మలయాళంలో ఎన్నో మహిమలతో నింపి రాశారు. నాయన చదివించి విని చాలురా అని చింపివేశారు. ఈ ప్రశ్నకు అదే కారణం. హరియో యతియో వరరుచియో ఈశగురువో ఏదో ఒక మహత్తరారోపించాలని వారి కోరిక. నేనేమో జవాబు ఈ విధంగా రాశాను. ఏం చేస్తారిక, పలక్కుండా ఊరుకున్నారు. ఆ పద్యాల భావం తెలుగులో ఉన్నది కదూ అన్నారు భగవాన్. ఉన్నది భగవాన్ కేవల పరమాత్మలను నిర్ణయించుకోవడానికి. ఆ భగవద్వాణి చాలదా మాకు అన్నాను. భగవాన్ చిరునవ్వుతో మౌనం వహించారు. ఆ మలయాళానికి అనువాదంగా రమణలీలలో ఉన్న వచనం రాస్తున్నాను. అమృతనాథుల ప్రశ్న: అరుణాచల గుహయందు కరుణకు నిధి అను పేరిడిన ఈ రమణుడు ఎవరు? వరరుచియా, ఈశగురువా, హరియా, యతీంద్రుడా? గురుమహిమ ఎరగ కోరికగా ఉన్నది. భగవాన్: హరి మొదలెల్ల జీవుల హృద్గుహలో ఎరుకయై క్రీడించు పరమాత్మయే అరుణాచల రమణుడు. అతడు పరుడును. జ్ఞాననేత్రమును తెరిచి నిజము చూచిన అది నీకు బయలగును.